Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్ర చేత పద్మ గారికి ఎందుకు వచ్చింది అంటే కాటన్ కోట చీరలు, క్రేప్ చీరలు చూపించాలని వచ్చేసాను. ఇక్కడికి వచ్చుంటే కాటన్ కోట చీరలే ఇంచుమించుగా నేను చూపించేది, ఎందుకంటే ఎక్కువ ఇలా పరవక్కర్లేదు, ఇలా చూపిస్తే సరిపోతుంది కాబట్టి ఇక్కడ అవి సెట్ చేసుకుంటాను. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ మీకు ముందు కాటన్ కోటాలు, క్రేప్ సారీస్ చూపించాలని వచ్చేసానండి. వచ్చేయండి, చూసేద్దాం సారీస్. ఇది క్రేప్ శారీ అండి, టప్టపా చూపించేస్తానే. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ అండి చీర, బాటిల్ గ్రీన్ రస్ట్ కలర్, కుచ్చిళ్ళలో టెంపుల్ ఇలా ఉంటుంది చీర. ఇది బ్లౌజు, క్రేప్ శారీ, ఇది క్రేప్. ఓకే, క్రేపు కాటన్ కోటాలు, ఈ రెండు ఐటమ్సే చూపిస్తున్నాను మీకు. Screen shot. అలాగే ఇది ఒక లెహరియా కాదు, మామూలు జార్జెట్ శారీ. ఇలా కింద పైన ఇలా బార్డర్లతో, రిచ్ పళ్ళుతో, ఇలా త్రిబుల్ కలర్స్తో జార్జెట్ వైట్ అండి శారీ. ఇది కూడా నేను ఎక్కువ చీరలు కావాలని అడుగుతున్నారని చేయించాను, అందుబాటులో ఉన్నాయి. ఇది జార్జెట్ శారీ అండి, క్రేప్ కాదు, జార్జెట్. ఓకే, అలాగే ఇది క్రేప్, ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ లాగా పింక్ ఆరెంజ్, అలాగే బార్డర్ వచ్చింది కింద, పైన బార్డర్ ఉండదు, పెద్ద బార్డర్ కాబట్టి. ఇది blouse. Okay, pink blouse orange కాంబినేషన్తో బాగుంది, మెత్తగా చాలా బాగున్నాయి చీరలు. అలాగే ఇది cross design, black and white. Okay, crepe అండి ఈ చీరలన్నీ మీకు ఓపెన్ చేస్తాను. ఇది క్రాస్ ఎలా వస్తుంది అనేది. అబ్బో మొత్తం మడతపోయేలా ఉంది. వైట్ మీద ప్రింట్ వచ్చింది, ఒక దాని మీద బ్లాక్ మీద ప్రింట్ లేదు, అలాగనమాట. పళ్ళు దగ్గర ప్రింట్ లేదు, బ్లాక్ మీద ప్రింట్ వచ్చి వైట్ మీద ప్రింట్ లేకుండా ఉంది. Black and white cross design sari ఇది.
బ్లౌజ్ వచ్చేసి బ్లాక్. స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోతుందని చెప్పి ఓపెన్ చేయట్లేదు. ఇది నేను ఎప్పుడు మట్టి కలర్ అని చెప్పేదాన్ని, సపోటా కలర్ అనుకోవచ్చు, డార్క్ మట్టి కలర్ మెరూను. ఇది కూడా క్రేపు, అసలు కలిసిపోయింది. <laughs> ఇది బ్లౌజు. ఓకే, ఇవన్నీ క్రేప్ శారీస్ అండి. ఇది కూడా ఇందాక చూపించిన ఆరెంజ్ అండ్ పింక్, అదిగోండి అటు ఇటు బార్డర్తో. ఇది అది పెద్ద బార్డరు, ఇది చిన్న బార్డరు, రెండు వైపులా బార్డర్తో చిన్న ప్రింట్తో. ఇవి ఎందుకు ఓపెన్ చేయ అవసరం లేదండి, ఇవి ఓపెన్ చేసేసి చూపించక్కర్లేదు, అందుకే కిందకు వచ్చిన. <laughs> ఓకే, ఇది కూడా వైట్ అండ్ బ్లాక్. ఎవరో మొన్న వైట్ చీర వైట్లు బ్లాక్లు పెట్టట్లేదేంటి మేడం, ఎల్లో బ్లాక్ అని అడిగారని తెగ నచ్చేసింది నాకు ఈ చీర. ఇది వచ్చేసి పౌటంచు శారీ, కుచ్చిళ్ళలో ఇలా టెంపుల్ అనమాట. ఓపెన్ చేస్తాను ఈ చీర. ఇది పౌటంచు ఇలా డిజైన్, శారీ ఇలా గడి. ఇది కుచ్చిళ్ళలో ప్లెయిన్ టెంపుల్, ఇది కట్ చెంగు. దీనికి బ్లాకే బ్లౌజ్. ఓకే, బాగుంది కదా. వైట్ అండ్ బ్లాక్ కుచ్చిళ్ళలో టెంపుల్తో ఈ చీర, పౌటెన్స్లో డిజైన్ ఇచ్చాడు ఇలా. భలే ఉందండి చీర, కుట్టిద్దాం. <laughs> అలాగే ఇది బ్లాక్ అండ్ గ్రీన్ అండి, ఇది పికాక్ గ్రీన్. మీకు అక్కడ కొద్దిగా బ్లూలా కనిపించవచ్చు, సేమ్ ఇదే కలర్ అంట, కొంచెం తేడా ఉందంట, చూసుకోండి. అదే పికాక్ గ్రీన్ బ్లాక్, కొంచెం అటు ఇటు ఉన్నా మీకు మనస్ఫూర్తిగా నచ్చితేనే ఆర్డర్ చేయండి. మీరు వీడియోలో చూసి ఇలా చూసి అలా చేసి ఇలా ఉంది అలా ఉందంటే ఒప్పుకోను, అసలు సమస్య లేదు. కొనుక్కోపోయినా పర్వాలేదు, నేను అమ్ముకోపోయినా పర్వాలేదు. ఓకే, ఇది మంచి ఎల్లో మెరూను, కింద డార్క్ది అయిపోయింది కాబట్టి చీరలు మీకు తెలియవని ఇలా పట్టేసుకుంటున్నాను. అది బాగుందని తివాసి అది వేసానండి. ఇది కొని ఇంచుమించు 16-17 సంవత్సరాలు అవుతుందండి కాశీలో. ఫస్ట్ ఎప్పుడో మేము 9 రోజులు కాశీలో ఉండాలని వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చిన తివాసి అనమాట ఇది. ఇప్పటికీ నా దగ్గర అలాగే ఉంది. <laughs> చాలామంది గిఫ్ట్గా తెచ్చాను, అందరి పోయినాయి. ఇది ఎల్లో. పద్మగారు ప్రతి వస్తువు అంత జాగ్రత్తగా నీట్గా అలాగే మెయింటైన్ చేస్తుంది. ఇది కుచ్చిళ్ళ టెంపుల్ వస్తుంది రెడ్తో, బ్లౌజ్ రెడ్ వస్తుంది, పళ్ళు కూడా రెడ్ వస్తుంది, శారీ అంతా బేబీ పింక్ ఉంటుంది. ఇవి క్రేప్ శారీస్ అండి. ఓకే, అలాగే ఇది కూడా క్రేప్ శారీ మంచి బాటిల్ గ్రీన్ ఎల్లో అటు ఇటు బార్డర్తో. ఇంక ఇవి ఓపెన్ చేయడానికి ఏమి ఉండవు కాబట్టి చూపించట్లేదు, ఓకేనా? మీకు తెలిసిపోతుంది కదా ఎలా ఉంటుంది చీర అనేది. స్క్రీన్ షాట్ మడత పెట్టలేనండి, ఇప్పెత్తే అందుకే. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ ఈ కలర్తో వస్తుంది. రిన్ను సబ్బు సర్పు బ్లూ, రిన్ను సబ్బు బ్లూ అనుకోవచ్చు. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా బ్లూ ఉంటుంది. ఓకే, స్క్రీన్ షాట్. ఎంత బాగుందో ఈ చీర, మంచి మస్టర్డ్, మంచి మెరూను, మెరూన్ కూడా మంచి రెడ్, మెరూన్ అంటే రెడ్, బాగుంది కదా. ఇది రెండో వైపు బార్డర్ ఉండదు, కిందనే పెద్ద బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజు. స్క్రీన్ షాట్. ఇది ఎల్లోకి చిన్న టెంపుల్ బార్డరు. చీరలు చాలా బాగుంటాయండి. ఇది బాగా కొత్త వారు కూడా బాగా కొంటున్నారు ఇవి. ఒక ఆవిడైతే నిన్న వీడియోలో మెసేజ్ చేశారు నాకు. అంటే నాకు ఆ మెసేజ్లు వినిపించటం, మళ్ళీ ఫోటో నేను ఏం చీర కట్టుకున్నానో పెట్టడం అవి ఏం చేతనవ్వు నాకు. ఇస్తే ఏమన్నా పెడతారేమో, మెసేజ్లు ఎలా చెప్తాం, వీడియోలో వినిపించాలి. సరే కడుపు నిండిపోతుందండి అలా అలా ఒకరిద్దరు మనల్ని పుష్ చేస్తే భోంచేయక్కర్లేదు. ఇంకా నేను నిజంగా భోంచేయలేదు నేను ఆవిడ మాట్లాడిన మాటలకి. ఎంత ఆనందం అంటే మామూలు ఆనందపడలేదు ఆవిడ, ఏదో నేను ఫ్రీగా ఇచ్చినట్టు. ఇదిగోండి రెడ్ అండ్ బ్లాక్. ఈ చీర కూడా చాలామంది అడిగారు రెడ్ కావాలి బ్లాక్ కావాలని. ఇది అటు ఇటు బార్డర్తో. ఓకే, ఆవిడ అడిగితే ఫోటోలు పెడితే తీసేసుకుంటారు, కానీ నేను ఫోటోలు పెట్టను కదండి ఎవరికి. ఇంకో 3-4 క్రేపులు కావాలమ్మా, ఎంత బాగున్నాయో చీరలు అని అడిగారు. ఇది పచ్చి ఉసిరికాయ కలరు, మామూలు తినే ఉసిరికాయ. ఇది కాఫీ పొడి కలర్. ఓకే, అంతే కదా. ఇది కూడా one side border. Screen shot. ఇది మంచి బ్లూ, ఇది పాలపిట్ట కలర్ అంటారు అలాంటి బ్లూ. ఇది గ్రీన్, ఇది అటు ఇటు బార్డర్తో. అసలు మెత్తగా ఎంత బాగున్నాయో చీరలు. ఎందుకో ఈరోజు బాగా అనిపిస్తున్నాయి నాకు. కొంచెం రఫ్ చీరలు అంటే ఒకే రోజు నేను ఎక్కువ వీడియోలు షూట్ చేస్తానండి, ఎక్కువ వీడియోలు ఒకరోజే పెట్టుకుంటాను. అందువల్ల ఇది పింక్ అండ్ బ్లాక్ రెండు వైపులా అలా ప్రింటెడ్. ఇది బ్లాక్ బ్లౌజ్ బాగుంది, పింక్.
ఇది కూడా చాలా బాగుంది కలర్. ఇది అటు ఇటు బార్డరే. ఇది peacock green, violet colour combination బాగుంది. Okay, screen shot. ఇవన్నీ క్రేప్ శారీస్ అండి నేను చూపించింది. ఇది క్రాస్ డిజైను, కలర్ కాంబినేషన్ ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ఈ కాంబినేషన్ కొత్త కాంబినేషన్, బాటిల్ గ్రీన్, పగడం కలర్ లాంటిదో బీట్రూట్ కలర్ లాంటిదో నేను చెప్పలేకపోతున్నాను. ఇది బ్లౌజ్ వస్తుంది. Okay, screen shot. ఇక్కడ వరకు క్రేప్ శారీస్ వచ్చాయండి. ఇది కూడా నేను మట్టి కలర్ అనే చెప్తాను, సపోటా కలర్. ఓకే, సపోటా మెరూను. ఇది కాంబినేషన్ ఇలాగే బాగుంటుందంటే ఇది ఇలాగే వేస్తారు అలా. Screen shot. ఇది కూడా అటు ఇటు బార్డర్తో వచ్చింది. ఇంతవరకు క్రేపులు. ఇది ఎప్పుడూ మీకు చూపించి టిష్యూ కోట, ఎవరో ఇద్దరు ముగ్గురు మళ్ళీ టిష్యూ కోటలు కావాలని అడిగారు. సరే ఉంది కాబట్టి ఒక చీర. చాలా చీరలు ఎక్కువైపోయి ఏ చీర ఎక్కడుందో తెలియట్లేదండి నాకు. ఈ బెడ్రూమ్లో మంచం నిండా చీరలే. ఇది టిష్యూ కోట, ప్లెయినే బ్లౌజ్ వచ్చి చేతికి ఓన్లీ బార్డర్ వస్తుంది. అలాగే ఇది మంగళగిరి హ్యాండ్లూము, నేను వేయించిన ప్రింట్. చీర అంతా ఇలాగే ఉంటుంది. పళ్ళు బ్లౌజు ఇది వస్తుంది. కాకపోతే మెరూన్ కలరు బార్డర్లో వచ్చిన కలరే బ్లౌజు పళ్ళు వస్తాయి కాబట్టి కాంట్రాస్ట్. అదిగోండి, ఇది పౌటంచు, అది బ్లౌజు. బాగుంది కదా. Screen shot. ఇది హ్యాండ్లూమ్, మంగళగిరి హ్యాండ్లూమ్ చీర, అంటే కాటన్ చీర. ఇక్కడి నుంచి మీకు కాటన్ కోట చీరలు వచ్చినాయి. ఇవన్నీ కాటన్ కోట చీరలు. శారీ అంతా ఇలా ఉంటుంది, బాందిని ప్రింట్ స్టైల్లో. ఇది పౌటంచు, సేమ్ అదే కలర్, రెడ్ బ్లౌజు. శారీ అంతా ఇది sky colour, light blue sari. ఓకేనా? ఒక్క చీరే ఓపెన్ చేశాను, ఇంకే చీరలో మీకు ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇంకా ఓపెన్ చేయనే, ఫోల్డింగ్లు పోతే అందం పోతుంది చీర నలిగిపోయి. Screen shot.
ఇదిగోండి ఇలా డిజిటల్ ఫ్లవర్స్. ఇది బ్లౌజు. ఇది వంగపువ్వు రంగులో కొంచెం ముదురు రంగు శారీ. బాగుంది కదా, ఈ ఫ్లవర్స్ బాగున్నాయి. ఇవి కాటన్ కోటా చీరలు. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ ఇలా ఉంటుంది చీర అంతా. ఈ బార్డర్ ఏదైతే ఉందో అదే కలరు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓపెన్ చేయను ఇంకా. Okay, half and half style border. ఈ గ్రీన్ వస్తుందండి బ్లౌజు. ఓకే, దీనికి కూడా ఈ బాటిల్ గ్రీన్ వస్తుంది బ్లౌజు. చామంతి కలర్ చాలా బాగుంది, చామంతి కలర్. Screen shot. ఇది కూడా ఈ గ్రీన్ వస్తుంది బ్లౌజు. ఇదంతా ఇలాగే ఉంటుంది డిజైన్. కాటన్ కోట శారీస్ ఇవి. దీనికి ఈ వైలెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఈ కలర్ ప్లెయిన్ బ్లౌజు. ఇది మంచి గ్రీన్ అండి. ఓపెన్ చేయనా, అలా ఉంది చీర. బాగుంది కదా, చాలా బాగుంటాయి, మన్నికి బాగుంటాయి. చూడటానికి అట్టలా కనిపిస్తుంది కానీ కట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇది నాకు కట్టుకుని కూడా ఫోటోలు పెట్టారు ఫ్రెండ్స్, కస్టమర్సే ఫ్రెండ్స్ అయిపోతారు ఎక్కువగా వాడేవాళ్ళు నాకు. ఇది కూడా బేబీ పింక్కి ఇదే గ్రీన్, అంటే ఇదేమనాలి, మంచి ఎల్లో అనుకోవచ్చు, పచ్చి ఉసిరికాయ అనుకోవచ్చు, ఏమో ఏం కలరో మీకే తెలిసిపోతుంది. అది బ్లౌజ్ వస్తుందండి అలా. ఇది కూడా లోటస్ ఇలా వచ్చి చీరంతా ఈ బుట్టి ఉంటుంది. ఈ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఇవి కాటన్ కోట శారీస్. ఒక్కో చీర ఒక్కోలా ఉంది. అబ్బా, బాటిల్ గ్రీన్ రెడ్ ఎంత బాగుందో, గ్రీన్ బాగుంది. ఇది పౌటంచు, ఇదే బ్లౌజ్ వస్తుంది, రెడ్ బ్లౌజు. శారీ అంతా ఈ బాటిల్ గ్రీన్ ఇలా ఉంటుంది, బాగుంది. ఇంకా ఆన్లైన్ మానేసి ఆఫ్లైన్కి వచ్చేస్తానండి చీరలు. నేను షాప్ పెట్టేస్తాను. చిన్న రూము ఆల్రెడీ చూస్తున్నాను, కన్స్ట్రక్షన్ అవుతుంది అది. దాన్ని తీసుకుని మీ అందరూ వచ్చి మరీ కొనేసుకోవచ్చు. చిన్న రూము తీసుకుని దాంట్లో పెట్టేస్తానండి. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఉంటాయి. ఎక్కువ ఆఫ్లైన్ కూడా ఇస్తానికి ఒక అమ్మాయిని పెట్టుకున్నాను. ఈ ఆన్లైన్లో కాంపిటీషన్లో పోటీలు, ఒకళ్ళని చూసి ఒకళ్ళ వీడియోలు చాలా ఎక్కువైపోయినాయి.
ఊరికే ఇచ్చేయాలి చీరలు ఆన్లైన్లో, ఊరికే ఇచ్చేస్తే కొనేస్తారనమాట. ఇదిగోండి, ఇది గ్రే కలర్, చాలా బాగుంది చీర. ఫ్లవర్స్. పద్మగారికి ఎవరూ పోటీ కాకూడదు, అంత మంచి చీరలు ఇవ్వాలి. ఆన్లైన్లో అయితే అందరూ చూసేస్తున్నారు కదా నా చీరలు, ఆఫ్లైన్లో ఇచ్చేస్తాను. కొన్ని కొన్ని వెరైటీ అసలు ఎవరు ఇవ్వలేని చీరలు చూపించి ఆన్లైన్లో. ఇది కూడా మంచి బ్రౌను, ఇది పద్మగారిదేనండి, కుట్టించుకుంటుంది బ్లౌజు. ఇది బ్లౌజు, ఇది శారీ. బాగుంది కదా, మస్టర్డ్ కాఫీ కలర్ కుట్టించుకుంటేనే. ఇందులో బ్లూ కూడా ఉంది, నాకు ఈ కలరే నచ్చింది. అదిగో స్క్రీన్ షాట్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. భలే ఉన్నాయి చీరలు ఇవి. నాకు కాపీ కొట్టడం రాదు, నా స్టైల్లో నాకు చేయటం వచ్చు, కాపీ కొట్టడం చేతనవదు, అసలు ఇష్టం ఉండదు ఫస్ట్ కాపీ కొట్టడం అంటే. చాలామంది కాపీ కొడుతున్నారు, అందువల్ల నేను ఇంకా ఆఫ్లైన్ అయిపోదాం అనుకుంటున్నాను, ఆన్లైన్ మానేసి. అదిగోండి, చిరాకెడుతుంది వీడియోలు చేసి చూపించి డిస్పాచ్లు చేసి తలపోటు. అలా కూడా అసలు మానేను, చేస్తాను, కానీ ఎక్కువ ఆఫ్లైన్కి వెళ్ళిపోదామని చిన్న షాప్ పెట్టేయాలని వచ్చేసింది మైండ్లోకి. ఏదన్నా ఇక్కడ రాదు, వచ్చిందంటే అమలు అవుతుంది అనమాట ఒక రోజు అటు ఇట్లో. ఇది బ్లౌజు, భలే ఉందే చీర. స్క్రీన్ షాట్ పెట్టమంటారా? ఎంకరేజ్ చేయండి అందరూ. ఇదిగోండి, మా భీమవరం చుట్టుపక్కల నరసాపురం నుంచి, తాడేపల్లిగూడెం నుంచి, జంగారెడ్డిగూడెం నుంచి ఈ చుట్టుపక్కల వాళ్ళు అసలు పండగ నేను రమ్మంటే ఇంటికి. విజయవాడ నుంచి కూడా రెడీ వచ్చేయడానికి. చాలా మంచి ఐటమ్ ఇస్తాను. ఇంకా చాలా స్టాకు చాలా చాలా రకాలు తెస్తానండి. రేట్లు చెప్పేసి తక్కువ రేట్ చీరల కాడి నుంచి 500 కాడి నుంచి పెట్టేస్తాను చీరలు. అది ఓకే. ఇది ఈ పింక్ బ్లౌజ్ వచ్చింది. నేను ఇలా చెబితే కొంతమంది గుండెల్లో రైళ్ళు పరిగెట్టేస్తాయమ్మో. ఇదిగో ఇది ఈ గ్రీన్ బ్లౌజు, ఇది కూడా నాదే, ఇది కూడా నాదే. చామంతి కలర్ అన్నాను కదా, ఇది వంగపూరంగా అనమాట బ్లౌజు. ఒకటే భయం ఏంటంటే షాప్ పెడితే ఎటన్నా పుణ్యక్షేత్రాలకి ఊళ్ళకి వెళ్ళటానికి ఉండదనేసి. ఇది అనుకోండి ఇంట్లో నా ఇష్టం, షాప్ పెడితే తీసి పెట్టి కూర్చోవాలి, ఆధారపడాలి మనుషుల మీద. ఒక రోజు వస్తారు, ఒక రోజు రారు. ఇగో ఇంట్లో ఒక పిల్ల వచ్చింది, భలే మడతెట్టేస్తుంది అన్నాను నేను. చీరలు కదండి, ఇంట్లోకి రాకపోతే లేడీస్ ప్రాబ్లం అప్పుడు రావద్దన్నాను. ఈరోజు ఐదో స్నానం రావచ్చు. ఇప్పుడు నా కొడుకు 3 రోజుల నుంచి సెలవు ఇంటికాడే ఉంది. ఆదివారం సెలవు, సోమవారం షష్ఠని సెలవు, ఈరోజు పిల్లోడు జ్వరం అలా ఉంటారు. జీతాలు ఇచ్చేయాలి, నెలకు చేసేది 20 రోజుల పని. ఆ 20 రోజుల్లో కూడా నాకేం పని ఉంటుంది? నేను ఆదివారం 4 వారాలు సెలవు ఇచ్చినా డేట్ వస్తే కూడా సెలవు ఇస్తానని చెప్పాను, ఐదో స్నానం చేస్తే కానీ రావద్దని. అలా ఇచ్చినా కూడా ఇంకా మళ్ళీ పిల్లోడికి జ్వరం, అత్తగారికి జ్వరం, మందు బిళ్ళలు తెచ్చుకోవాలి, ఇలాంటప్పుడు వేస్ట్ కదా నాకు పనోళ్ళు. అందుకు నేను ఎవరిని పెట్టుకోను. అందుకనే ఈ 2 సంవత్సరాలుగా ఎంత అమ్మినా ఒంటి చేత్తో చేసుకొచ్చాను ఇప్పుడు వరకు. ఇప్పుడు కూడా నాకు షాప్ పెట్టాలని ఉన్నా ఇలా ఆధారపడాలి, షాప్ తీయాలి, గుమ్మం తొడవాలి, ముగ్గేయాలి, కరెంటు బిల్లు కట్టాలి, వీధిలో పన్ను కట్టాలి, ఇన్ని తలపోట్లు ఎందుకు? మరి షాప్ పెట్టామంటే దానికి ఒక ఉంటుందండి, మున్సిపాలిటీ పన్ను ఏదో కట్టుకోవాల్సి వస్తుంది. ఎన్ని తలపోట్లు ఎందుకు వచ్చిందిలే అని నా ఇంట్లో నేను చేసుకుంటున్నా. కానీ ఇప్పుడు కాంపిటీషన్ ఉంది కాబట్టి నేను షాపు పెట్టుకోవాలని అనుకుంటున్నాను. ఉన్నారు రావటానికి పనోళ్ళు, కానీ మా ఇంటికి వచ్చే పిల్లంత మోసగాళ్ళు ఎక్కడా ఉండరండి అసలు బాబోయ్. మా రాజులమ్మాయి అవటానికి కానీ మాయల రాణి ఇవాళ వస్తుంది, 2 రోజులు కనిపించదు, ఇంక మళ్ళీ మళ్ళీ 2 రోజులు వస్తుంది, మళ్ళీ కనిపించదు. కష్టం కదా అలాంటి వాళ్ళతో. ఇది బ్లౌజు. రోజు కథలు చెబితే ఎలా కుదురుతుంది? ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు బాసు ఊరుకుంటాడా? ఆ జీతం 5,000, 10,000, 50,000 కాదు, మన పని మనం ఖచ్చితంగా జాయిన్ అయ్యమంటే చేయవలసిందే. ఇది కాటన్ కోట చీరలు ఇవన్నీ. ఇదే బ్లౌజ్ వచ్చింది చూపించాను కదా, కథలో పడిపోయాను, వీటి గురించి చెప్పలేదు, మీకు అయినా తెలిసిపోయింది కాబట్టి నా మాటలు నచ్చిన వాళ్ళు వినొచ్చు, నచ్చలేని వాళ్ళు మానేయచ్చు. మీకు ఏది కావాలో అదే స్క్రీన్ షాట్ పెట్టండి. తర్వాత నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి అని తెలియచేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నిజంగా కూడా ఆఫ్లైన్ పెట్టాలని అనుకుంటున్నాను. మీ అందరూ ఎంకరేజ్మెంట్ ఎలా ఉంటుందో చూడాలి. <laughs> ఓకేనా? మళ్ళీ మరొక మంచి వీడియోతో వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.